ఈ దేశంలో క్రిస్టియన్లు 3% లేదు 4%. ఇప్పుడు 4% అని ఎందుకు అంటున్నా అంటే, కొంతమంది మత మార్పిడి చేసుకున్నా కూడా అఫీషియల్గా చేస్తే రిజర్వేషన్స్ బెనిఫిట్ పొందలేము అని అనుకుని అఫీషియల్గా మార్చుకోవట్లేదు, కానీ చర్చిలకు వెళ్తున్నారు అని చెప్తున్నారు. 5% వేసుకోండి, అంతకంటే ఎక్కువ కాదు. ఈ ప్రశ్న ఇప్పుడు మీరు ఎవరికి వేయాలి అని అంటే టీవీ ఛానల్స్కి వేయాలి. ఎందుకంటే నేను ఎవరిని అని ప్రజలకి ఒక రకమైన అంచనా రావటానికి దోహదపడింది టీవీ ఛానల్. దాని ద్వారానే వ్యక్తుల ఇళ్లల్లోకి వెళ్ళి నేను మాట్లాడగలిగాను. It's an extraordinary access to their ears. నా అభిప్రాయం చెప్పుకునే అవకాశం. ఇష్టం లేని వాళ్ళు ఛానల్ మార్చుకోవచ్చు, అదే చూస్తూ అదే తిట్టుకో అక్కర్లా. వాళ్ళకి ఇష్టం లేకపోతే they can change, they can switch off the TV, go for a walk, play with their children, read a good book. కానీ ఇష్టం ఉన్నా లేకపోయినా నా మాట ఆలకిస్తున్నారంటే I feel grateful for the respect they gave, the time they gave, if not respect to my ideas. ఆ అవకాశం క్రియేట్ చేసింది ఎవరు? TV channel. నన్ను అక్కడికి పిలిచింది ఎవరు? TV channel. నేను ఒక ఛానల్లో చెప్పాను, టీవీ ఛానల్ ఏమి నా బావమరిదిది కాదు, అందరిలాగా ఆహ్వానం వస్తే నేను వెళ్తాను, కారు పంపిస్తే కారులో ఎక్కి వాళ్ళ దగ్గరికి వెళ్తాను, నేను వాళ్ళకి డబ్బులు ఇయ్యను, వాళ్ళు నాకు డబ్బులు ఇయ్యరు. It is an invitation I get. TV ఛానల్స్లో ప్రాయోజిత కార్యక్రమాలు చేసేది జ్యోతిష్యులు. అరగంటకి 50,000 కానీ 35,000 కానీ 25,000 కానీ ఇచ్చేది జ్యోతిష్యులు. నేను ఒకప్పుడు నా కారులోనే వెళ్ళేవాడిని. ఇప్పుడు నేను ఛానల్ కారు పంపిస్తే వెళ్ళే అవకాశాన్ని నేను వినియోగించుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది పిలుస్తున్నారు, డబ్బులు చాలా ఖర్చు అయిపోతున్నాయి వెళ్ళి రావటానికి. అంతకు మించి నాకు ఛానల్తో కనెక్షన్ లేదు. సో టీవీ ఛానల్లో హిందువుల మీద ఎందుకు ప్రోగ్రాంలు వస్తున్నాయని ఆ ప్రశ్న ఎవరిని అడగాలి? టీవీ ఛానల్ని అడగాలి. తెలుగు వన్ ఉంది, తెలుగు వన్లో క్రిస్టియన్ల గురించి ఎందుకు ప్రోగ్రాములు రావు చెప్పండి? మీకు క్రిస్టియన్లతో ఏమైనా సంబంధం ఉందా? మీరు ముస్లింలతో ఏదైనా సీక్రెట్ అగ్రిమెంట్ చేసుకుని వాళ్ళు ఫండ్ చేస్తున్నారా మిమ్మల్ని? లేదు. చాలా common business, common sense logic. ఈ దేశంలో ఎక్కువ మంది వారు ఇది చూసేది వారు. ఇది ఏ ఛానలు? తెలుగు భాషలో ఛానల్.
ఓకే.
తెలుగు భాష ఎవరు ఎక్కువ మాట్లాడతారు? తెలుగు రాష్ట్రాల్లో ఉర్దూ మాట్లాడే ముస్లిమ్స్ ఎక్కువ, కొద్దిగా తెలుగు మాట్లాడతారు వారు. క్రిస్టియన్లు తెలుగు మాట్లాడతారు. తెలుగు ఛానల్స్ క్రిస్టియన్ల మీద ప్రోగ్రాంలు ఎందుకు చేయట్లేదు మీరు నాకు చెప్పండి. మీకు డబ్బులు ఇస్తున్నారా? ప్రేయర్ ఆయిల్స్ మీరు అమ్ముతున్నారా వాళ్ళకి? వాటికన్ మీకు ఫండ్ చేస్తుందా? కాదే. అంతమంది లేరు, చూసేవాళ్ళు అంతమంది లేరు,
ఉన్నాయండి. లేదు, ప్రోగ్రామ్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి, లేకుండా ఏం లేవు.
చాలా తక్కువ ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
ఇది ఒక కారణం.
ఓకే.
రెండవది, నాకు అరబిక్ రాదు, నేను ఒరిజినల్ చదవలేదు. నాకు తెలిసిన లిపుల్లో తెలుగు కానీ దేవనాగరి లిపి ఏవైతే సంస్కృతం వాడటానికి రాయటానికి వాడతారో నాకు తెలుసు. అది నేను నేర్చుకున్నది, నా చుట్టుపక్కల ఉన్నది అదే మతం, అదే కల్చరు. టీవీ ఛానల్కి వస్తున్నది వాళ్ళు. మొన్న ఒక టీవీ ఛానల్ TV9లో ఒక ముస్లిం ఆస్ట్రాలజర్ని పిలిస్తే నేను వెళ్ళి కూర్చుని మాట్లాడగలిగాను కదా. ఇకపోతే ఇది భారతదేశం వరకు. నేను ఇంగ్లాండ్లో ఉన్నప్పుడు చేసిన వర్క్ అంతా ఇస్లాం కనెక్టెడ్ కదా. నాకు ఎన్ని బెదిరింపులు వచ్చినాయి, నా మీద దాడి చేయటానికి వచ్చిన వాళ్ళు పాకిస్తానీ సీక్రెట్ ఏజెంట్లు కాదా? నేను చేసిన ప్రొటెస్ట్ అన్నీ కూడా పాకిస్తాన్ హై కమిషన్ బయట చేస్తే లోపల నుంచి నన్ను వీడియోలు తీసుకున్నది వాళ్ళు కాదా? నేను లెక్చర్లు ఇస్తూ ఉంటే, నేను నా క్యాంపెయిన్ చేస్తూ ఉంటే నా లెక్చర్స్ నుంచి వాకౌట్ చేసింది వాటికన్ యొక్క రిప్రజెంటేటివ్స్ కాదా? నా పాయింట్ ఏంటంటే, నేను పోలీసునా, ప్రభుత్వాన్నా, రాజకీయ నాయకున్నా? నేను దేని గురించి మాట్లాడాలో ఇంకొకళ్ళు చెప్పటం ఏంటి? నాకు తెలిసిన విషయం మీద హితవాదం నా మనసులో ఉన్నది కాబట్టి, నా టైం కూడా లిమిటెడ్ కాబట్టి, ఇది నా వాలంటీర్ టైం కాబట్టి దాన్ని దేనికి వినియోగించుకోవాలి అన్నది నా నిర్ణయం.